ఇటీవల నిలిపివేసిన రాయగడ-గుంటూరు ఎక్స్ప్రెస్ను తిరిగి కొనసాగించాలని CPI ML liberation party demand చేసింది. ఈ మేరకు పార్వతీపురం స్టేషన్ వద్ద నిరసన తెలిపారు. ఎంతో మంది ప్రయాణిస్తున్న రాయగడ-గుంటూరు ఎక్స్ప్రెస్ను నిలిపివేయడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని పేర్కొన్నారు. అనంతరం రైల్వే సూపరింటెండెంట్కు వినతి పత్రం అందజేశారు. పార్వతీపురం మన్యం జిల్లా CPI ML liberation party leading committee convener, ఆయర్ల జిల్లా కార్యదర్శి పి సంగం, ఆటో నాయకులు బొత్స కుమార్, బత్తుల కృపారావు, పిట్ట ఆదినారాయణ తదితరులు పాల్గొన్నారు.
దానివల్ల అటు టీచర్లకి, విద్యార్థులకి, చిరు వ్యాపారులకి, అలాగే ఆటో కార్మికులకి ఈరోజు వ్యాపారం లేని పరిస్థితి ఉంది. దాన్ని కొనసాగించి మళ్ళీ పునరుద్ధరిస్తారని రైల్వే అధికారిని కోరుతూ ఉన్నాం. గతంలో కూడా ఇదే పరిస్థితి వస్తే అప్పుడు కూడా మళ్ళీ మేము అలా నిరసన తెలియజేసి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా రైల్వే అధికారి సూపరింటెండెంట్ గారికి వినతిపత్రం జరుగుతుంది. దీన్ని ఉద్దేశించి రైల్వే అధికారులు ఏదైతే రాయగడ గుంటూరు ఎక్స్ప్రెస్ ట్రైన్ నిలిపివేశారో దాన్ని కొనసాగించారని కోరుతూ ఈరోజు సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ కన్వీనరు, నా పేరు పి సంఘం, అలాగే సూపరింటెండెంట్ వినతిపత్రం కనుక కోరుచూ ఉన్నాం.